Welcome to Janatha Channel. నేను మీ మంజుని. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పాలకూర దోసకాయ కర్రీ అండి. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను. సింపుల్గా ఉంటుంది చాలా. ముందుగా నేను పాలకూర తీసుకున్నాను. ఒక ఐదారు కట్టలు తీసుకున్నానండి. చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటా, దోసకాయ, అలాగే పచ్చిమిర్చి అండి కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఇవన్నీ ఒక గిన్నె తీసుకొని అందులో ముందుగా కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను నేను. కడిగిన పాలకూర అంతా ఆ గిన్నెలో పెట్టేసుకోవాలి. ఆయిల్ ఏమి వేయకూడదండి. ఫస్ట్ ఇవన్నీ కలిపి ఉడికించుకోవాలి కాబట్టి. అలాగే దోసకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలండి. అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక దీనిపై కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. అది కొద్దిగా కిందికి ఇట్లా దగ్గరికి అయిపోతూ ఉంటుంది, వాటర్ వస్తూ ఉంటాయి. దోసకాయ కూడా వాటర్ కదండి అట్లా. ఇప్పుడు పసుపు, కొద్దిగా పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకుందాము ఒక టూ మినిట్స్. అది మొత్తం కిందకి ఇట్లా వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు కలుపుకోవచ్చు మనము. ఈ మిశ్రమం ఉంటుంది కదా, పాలకూర, దోసకాయ ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. పసుపు వేసినాం కదా, అది కూడా కలవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుదాము. ఇప్పుడు చూడండి ఉడికింది, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. ఇంకా ఉడకాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము మూత పెట్టి. చూడండి వాటర్ వచ్చేస్తున్నాయి. ఇలానే ఉడికిస్తూ ఉండాలి. దోసకాయ మొత్తం ఉడికేంత వరకు ఉడికించిన పక్కకు తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని దాన్ని పప్పు కణం ఉంటుంది కదండి, పప్పు ముద్ద, మేము అలానే పప్పు ముద్దతోటే మిక్సీ చేస్తాము.
ఇది కొద్దిగా ఇట్లా రుబ్బుకోవాలి. అక్కడక్కడ ఆకులు మెత్తగా ఉంటాయి కదండి, అవన్నీ మెత్తబడిపోవాలి. అవన్నీ బాగా కలిసేలా ఇట్లా మిక్స్ రుబ్బుకున్నాను నేను. ఇప్పుడు పోపు చేసుకుందాము. ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ లేదా త్రీ వేసుకోవచ్చు. పాలకూర కదండి, ఏం కాదు. ఆయిల్ ఆయిల్ వేడెక్కాక పోపుకు జీలకర్ర ఆవాలు వేసుకున్నా. ఇది వేడెక్కాక కొంచెము జీలకర్ర మగ్గాక ఎండుమిర్చి వేసుకుందాము పోపులో ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకున్నాం కదా. ఇందులోనే అలాగే వెల్లుల్లి వేసుకుందాము. వెల్లుల్లి వేసుకోవడం వల్ల ఆకుకూర ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా పోపులో వేసుకోవడం వల్ల. అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ అవి మంచిగా మగ్గినాయి కదండి. ఇందులోనే మనం రుబ్బుకున్నాం కదండి ఆకుకూర, అది ఇందులో వేసుకుందాము. పాలకూర దోసకాయ ఈ పోపులో వేసేసుకున్నాము. ఈ మిశ్రమం అంతా ఇందులో వేసుకున్నాక కొద్దిగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ బాగా కలిసిన ఒక టూ మినిట్స్ అలా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. చూడండి పాలకూర దోసకాయ ఎంత బాగుందో, ఆ ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాము స్టవ్ ఆఫ్ చేసి. చూడండి పాలకూర దోసకాయ కర్రీ రెడీ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.